7 నిమిషాలు, కేవలం 7 నిమిషాలు మన మీద మనం టైం స్పెండ్ చేసుకోలేమా? చాలా మందికి యోగా చేయాలి అనుకుంటారు, కానీ అసలు ఎట్లా చేయాలి, ఎక్కడ స్టార్ట్ చేయాలి, ఏంటి ప్రాసెస్ అనే థాట్స్తోని ఆగిపోతారు. మనలాంటి బిగినర్స్ అందరి కోసం ఈషా వాళ్ళు వన్ ఆఫ్ the best యాప్తో వస్తున్నారు. That is Miracles of Mind by Sadhguru.
ఈ యాప్ చాలా సింపుల్గా ఉంటుంది. యాప్ ఓపెన్ చేసినప్పుడు ముందుగా ఒక థాట్తో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుండే మీకు ఒక మంచి వైబ్ ఇస్తారు. తర్వాత let's boom అని క్లిక్ చేయగానే మీకు బేసిక్ ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. 7 మినిట్స్ అయిపోయాక నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా యోగా కంటిన్యూ చేయాలి అనుకుంటే మీరు 12, 15, 18 అండ్ 21 మినిట్స్కి సౌండ్ క్యూస్ ఉంటాయి. యోగా సెషన్ అయిపోయాక ఒక closing video by Sadhguru ఉంటుంది.
There is no such thing as ego, it's empty thought.
అక్కడి నుండి ఒక సూపర్ పాజిటివ్ మైండ్ సెట్తో మీ డే స్టార్ట్ అవుతుంది. మీకు ఇప్పుడు ఇంకో డౌట్ రావచ్చు, అసలు సిట్టింగ్ పోస్చర్ ఎలా ఉండాలి, చాలా థాట్స్ వస్తాయి, ఎలా మేనేజ్ చేయాలి? దానికోసం 100x men ఛానల్లో full video with all guidelines పెట్టాము, డీటెయిల్గా చూసేయండి. యోగాని మన లైఫ్ స్టైల్లోకి తేవాలనుకునే నా ఈ చిన్ని ఆలోచనని అందరికీ స్ప్రెడ్ చేయండి. ఈ వీడియో స్ట్రిక్ట్లీ బిగినర్స్ కోసం మాత్రమే. ముందుగా మీరు క్రాస్ లెగ్ పోస్చర్లో కూర్చోవాలి. మొత్తం కాళ్ళ మీద కాళ్ళు పెట్టుకొని కాదు, జస్ట్ ఇక్కడ చూపించినట్టుగా సింపుల్గా, లేకపోతే కాళ్ళు తిమ్మిరి వస్తాయి. హ్యాండ్స్ని అప్వర్డ్ డైరెక్షన్లో పెట్టాలి, ఆకాశం వైపుగా. Because క్రియా యోగాలో ఇది మన శరీరాన్ని, మనస్సుని శక్తిని స్వీకరించేందుకు సిద్ధంగా ఉంచుతుంది అండ్ నేను సిద్ధంగా ఉన్నాను అనే సింబల్. ఇక తల కొద్దిగా పైనకు పెట్టి మన శ్రద్ధ బుద్ధిని కేవలం కళ్ళ మధ్యలో ఉంచడానికి ప్రయత్నించాలి. ఇంకా యాజ్ పర్ యాప్ సద్గురు వాయిస్తో I'm not the body అంటే ఈ శరీరం నాది కాదు అన్నప్పుడు శ్వాసని లోపలికి తీసుకోవాలి. I'm not even this mind అంటే ఈ మనసు కూడా నాది కాదు అన్నప్పుడు శ్వాస వదలాలి. ఇలా ఒక 7 మినిట్స్ ప్లస్ చేయాలి. I'm not the body, I'm not even the mind, I'm not the body, I'm not even the mind.
I am not the body. I am not even the mind. I am not the body. I am not even the mind.
ఇలా డైలీ చేస్తే ఎలా ఉంటుంది అనేది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేను షేర్ చేసుకోవాలి అనుకుంటున్నా. ఫస్ట్లీ మనం స్టార్ట్ చేసినప్పుడు చాలా థాట్స్ వస్తాయి, random thoughts on every aspects, like నీ చుట్టూ నీ లైఫ్లో జరిగేవి, ఇంకా ఎన్నో వల్నరబుల్ థాట్స్ కూడా చాలా వస్తాయి. But how do you control అంటే you need to just focus on your breathing and your body reaction. గుర్తుపెట్టుకోండి, it will give like hell lot of thoughts. కొన్నిసార్లు నిద్ర కూడా వస్తుంది, అది మంచిదే.
Why or how yoga is helpful అంటే, ఇప్పుడు ఉన్న టైంలో సోషల్ మీడియా అండ్ డైలీ బ్రెయిన్కి ఎంతో కొంత డేటాని మనం ఇస్తున్నాం, ఎంతో కొంత బ్రెయిన్ కన్జ్యూమ్ చేస్తుంది. ఆ బ్రెయిన్ని మనం నో థాట్స్ జోన్లో ఉంచాలి. అది పాసిబుల్ అయ్యేది ఓన్లీ యోగా వల్లే. డైలీ యోగా చేస్తే నీకు మెల్లిగా సైలెన్స్ విలువ అర్థమవుతుంది. నీ బ్రెయిన్ మెల్లిమెల్లిగా ఆర్ట్ ఆఫ్ డిటాచ్మెంట్ జోన్లోకి వెళ్ళిపోతుంది. అసలు ఆర్ట్ ఆఫ్ డిటాచ్మెంట్ అంటే ఏంటి? అందరినీ వదిలి దూరంగా ఉండడమా? నో, కాదు. ఆర్ట్ ఆఫ్ డిటాచ్మెంట్ అంటే మనకు అవసరం లేనివి, ఉపయోగం లేని వాటి గురించి మనం ఎంత తక్కువ ఆలోచిస్తే అంత మంచిది. మనం చాలామందిని అబ్జర్వ్ చేస్తున్నాం. చాలామందికి కోపం ఊరికే వచ్చేస్తుంది, ఈజీగా ఇరిటేట్ అవుతున్నారు, చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. టీనేజ్లో బాడీ ఎనర్జీ ఫ్లో చాలా హైలో ఉంటుంది. ఆ ఎనర్జీస్ని సరిగ్గా వాడితే you will be the most joyful human being. నువ్వు అలా చేయలేదు అంటే you will be always suffering. నీ మైండ్ నుంచి నీకు సఫరింగ్ వస్తుంది. నువ్వు అలా అవ్వాలి అంటే సైలెన్స్ని ప్రాక్టీస్ చేయాలి. అసలు జాయ్ఫుల్ హ్యూమన్ బీయింగ్ అంటే ఏంటి? To me it is very simple. Being conscious every time is being joyful. అంటే బాధ వచ్చినా, కోపం వచ్చినా, ఇంకేదైనా వచ్చినా ఒకసారి కూల్గా ఆలోచించి దాన్ని ఎలా మనం టేక్ ఆఫ్ చేయాలి అనే విషయాలు తెలిసినట్టయితే you can be always joyful. And అలాంటి విషయాలు నువ్వు కాన్షియస్ ఉన్నప్పుడే చేయగలుగుతావు. ఇలా యోగా చేస్తూ వెళ్తే నీ బాడీలో ఎవ్రీ సెల్ వైబ్రేట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. నీ ఆరాని నువ్వు బిల్డ్ చేసుకున్న వాడి అవుతావు. ఎప్పుడైనా గమనించారా, కొంతమంది మన చుట్టూ ఉన్నప్పుడు మనం చాలా ప్లెజెంట్గా ఫీల్ అవుతాం. It's nothing but their personal aura. నీ మైండ్, నీ బాడీ, నీ థాట్స్ అన్నీ నీట్గా ఉన్నప్పుడే you can attain positive aura and you can reflect positive vibe. నీ థింకింగ్ క్యాపబిలిటీని కూడా మార్చేంత సత్తా నీ లోపలే ఉంది, కానీ అది బయటికి నువ్వే తీసుకొని రావాలి. దానికి చాలా సింపుల్ ఒకే ఒక మార్గం is yoga. At the end all I want to say is it's never too late to start. ఈరోజే మొదలుపెట్టు మిత్రమా. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా డౌన్లోడ్ చేయు అండ్ డైలీ దీన్ని సాధనలో పెట్టు. నీ గ్రోత్కి నువ్వే కారణం, వేరే ఎవరు ఉండరు.